Jay నేను Engegment ఉంది, డేట్ ఒక్కటే ఫిక్స్ చేయలే కానీ ఎవ్రీథింగ్ it's completed.
అంటే నేను గోల్డ్ అని చెప్పి నన్ను తాకట్టు పెడతావా ఏంటి? కొంప తీసి లోన్ తీసుకుంటా నా మీద?
ఎస్.
సరదాగా కాసేపైనా సరిజోడైని.
ఇక్కడ నీకు నచ్చింది, ప్రైస్ ఎంత అయినా ప్రాబ్లం లేదు, తీసేసుకో రింగ్.
నీ సమదే పిల్ల తెలిపితే మళ్ళా నీదు.
మేము ఇప్పుడు గోల్డ్ రింగ్ కోసం ఇక్కడికి వచ్చాం కాబట్టి నీకు ఇష్టం వచ్చింది నువ్వు తీసుకో. ఓకే.
Thank you.
వద్దు వద్దు అని ఎంత చెప్తున్నా కానీ నా బంగారంకి బంగారం.
నీ కళ్ళల్లో ఆనందం వస్తుందంటే నేనెన్నెన్నో యుద్ధాలు.
And thank you so much. And నాకు సర్ప్రైజ్ నచ్చింది.
కలిపింది జోడి బాగుందని ప్రాణం అడిగింది.
అంత ఈజీగా ఇంత డైమండ్ నాకు వచ్చింది.
నన్ను వెతికిన తగు జత నువ్వేనని.
నేనైతే చెప్తున్నా, thank you so much guys. జున్ను అంతే.
అబ్బో సిగ్గు బాగుందే, ఎర్ర బుగ్గ బాగుందే, బుగ్గ.
యాక్చువల్లీ జున్ను మా చెల్లె.
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను
గోల్డ్ లేకపోతే నాకు ఈ డైమండ్ దొరకకపోతుండే.
నా కోసం దిగొచ్చిన దేవత, నీ కోసం నేనెంత.
కూడా సబ్స్క్రైబర్స్ అందరు కూడా మాకు చాలా ఇట్లా ఎక్కువ లవ్ ఇచ్చినారు. Thank you so much. Hi, welcome back to our channel Gulli Poris Review. So ఒక్కడనే ఉన్నానని అనుకుంటున్నారా? సో ఏం లేదు, ఫస్ట్ టైం నేను సెల్ఫ్గా ఒక్కడనే వీడియోస్ ఇస్తున్నా, ఎవ్వరు సపోర్ట్ లేకుండా. Because of నాకున్న ప్రేమ అంతా ఉంది జై మీద. సో నాకు తెలియదు ఎట్లా తీయాలి ఏం లేదు. ఫస్ట్ టైం ఎప్పుడు గైడ్ చేస్తుండే జై నాకు ఇట్లా ఇట్లా చేయాలి, ఇట్లా ఇట్లా చేయాలి. సో ఫస్ట్ టైం చాలా పెద్ద రిస్క్ చేస్తున్నా. The point is ఏంది అంటే మీ అందరికీ తెలుసు జై నేను Engegment ఉంది, డేట్ ఒక్కటే ఫిక్స్ చేయలే కానీ ఎవ్రీథింగ్ it's completed. But తను నా లైఫ్లో చాలా అంటే చాలా గిఫ్ట్స్ ఇచ్చింది తను. నేను ఇప్పటిదాకా నేను అంతగానో మేము గిఫ్ట్స్ చేయలేదు. బట్ Engegment అనేది చాలా స్పెషల్ మా ఇద్దరికి. సో ఫ్యామిలీస్ ఎవ్వరు లేకుండా తీసుకుంటున్నది ఒక హర్టింగ్ ఉంది. బట్ మ్యారేజ్ ఉన్నాయి అన్ని షాపింగ్ అంతా వాళ్ళని తీసుకెళ్తా. ఈ Engegment ఒక్క రింగ్ ఒకటి తనకి ఇష్టం ఉన్న రింగ్ తీసుకోనికే నేను ట్రై చేస్తున్నా. తనకు అక్కడి నుంచి చెప్పిన రమ్మని చెప్పేసి, ఎక్కడికి వెళ్తున్నాం ఏం లేదు అని అసలు ఏది చెప్పలేదు, జస్ట్ రమ్మని ఒకటే చెప్పిన, ఓకే అని చెప్పేసి అని అన్నది. సో వచ్చినాక ఆ రింగ్ తీసుకొని ఆ వీడియో తీసేసుకొని పెట్టేస్తాను. సో తనకి రింగ్ తీసుకుంటామని తెలుసు, బట్ ఈ రోజు తీసుకుంటా, నేను ఒక్కడనే తీసుకుంటా, తనని తీసుకెళ్ళి అని చెప్పేసి తనకి తెలియదు.
లెహరాయి లెహరాయి గుండె వెచ్చనయ్యే ఊహలే.
అది తనకి సర్ప్రైజ్. సో అన్ని చిన్న చిన్న మూమెంట్స్ అన్ని క్యాప్చర్ చేస్తున్నారు, పెడుతున్నారు అని చెప్పేసి మీరు అనుకుండొచ్చు. బట్ నా పాయింట్ ఏంటంటే అన్ని ఇవన్నీ మెమొరబుల్గా ఉండాలి, అన్నీ సేవ్ చేసుకోవాలి. తనతో ఈచ్ అండ్ చిన్న చిన్న పాయింట్స్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్.
కాబట్టి నేను వీడియో తీస్తున్నా. Thank you so much. So ఇంకో పాయింట్ ఏంది అంటే వీలైనంత వరకు అన్ని క్లిప్స్ తీస్తా, తను హ్యాపీగా ఫీల్ అయినది అన్ని క్లిప్స్, తన ఎక్స్ప్రెషన్స్ అన్ని క్యాప్చర్ చేసి వీడియోలో నేను పెడతా. సో గైస్ వచ్చేసింది జై.
ఎందుకు పిలిచారు సార్?
చెప్పు, నీ పక్కన ఏం కనిపిస్తుంది?
పువ్వులు.
ఇటు సైడ్ పక్కన, ఇటు సైడ్ పక్కన.
పువ్వులు ఎందుకు నాన్న? Sagar Bhai jewellers gold loan available. Loan ఇప్పిస్తున్నావు నాకు?
నీ గోల్డ్ వెయిట్ లోన్ తీసుకుంటున్నా.
అంటే నేను గోల్డ్ అని చెప్పి నన్ను తాకట్టు పెడతావు ఏంటి? కొంప తీసి లోన్ తీసుకుంటా నా మీద?
ఎస్.
సరదాగా కాసేపైనా సరిజోడై నీతో.
వద్దులేరా నాన్న, వద్దు.
సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే మన Engegment ఉంది కదా, సో
నగలు తీసుకుంటున్నావా?
నగలు తీసుకుంటున్నా. సో చెప్తున్నా విను, ఇక్కడ నీకు నచ్చింది ప్రైస్ ఎంత అయినా ప్రాబ్లం లేదు, తీసేసుకో రింగ్
నీ సమదే పిల్ల తెలిపితే మళ్ళా నీ
డైమండ్ తీసుకోనా?
తీసేసుకో. ఒక డైమండ్ ఇంకో డైమండ్ తీసుకోదని నేను అనుకుంటున్నా.
వద్దు ఇక గోల్డ్ సరేలే, నీకోసం నేను గోల్డే తీసుకుంటా. నిజమా? మీ వాళ్ళేరే
నిజం. లోపటున్నారు
కనిపించట్లేరు.
కనిపించారు, లోపటున్నారు కానీ ఎందుకని
ఓవర్ యాక్షన్ చేయకు, నాకు అర్థమైంది ఎవరు రాలేదని. వచ్చి ఉంటే ఆల్రెడీ వీళ్ళక్క నాకు కాల్ చేస్తుండే, Jay ఎక్కడ దాకా వచ్చినావు అని చెప్పేసి.
అది. సో ఫ్యామిలీ అందరినీ పిలవకుండా వాళ్ళందరినీ మ్యారేజ్ షాపింగ్కి తీసుకెళ్దాం. మనం ఇప్పుడు గోల్డ్ రింగ్ కోసం ఇక్కడికి వచ్చినాం కాబట్టి నీకు ఇష్టం వచ్చింది నువ్వు తీసుకో. ఓకే,
Thank you. అంటే ఏదైనా తీసుకోవచ్చు కదా, రెండు తీసుకోవచ్చా?
నీ ఇష్టం, ఒకటే తీసుకోవాలి, రెండెందుకు, నాది కూడా
నీ ఇష్టం వచ్చింది తీసుకో అన్నాడు. నీకు ఎంత ప్రైస్ అయినా పర్లేదు, నీకు ఇష్టం వచ్చింది తీసుకో అన్నాడు. అదే ప్రైస్ లో రెండు తీసుకుంటాం.
తీసుకో.
టాప్స్ చింగ్.
నా తీసుకో తీసుకో.
ఓకే. అయినా నేనే గోల్డ్ కదా, నాకు బంగారం అంటే హస్బెండ్ దొరికినంత నేను కూడా నిన్ను తాకట్టు పెట్టాలనుకుంటున్నా. పోయి వెలకడదాం నిన్ను ఎంతున్నావు అని చెప్పేసి.
ఓకే,
కాదు అది కాదు, నువ్వేంటి కొత్తగా వీడియో తీస్తున్నావు?
తీయాల్సి వచ్చింది కదా ఇప్పుడు ఎట్లయినా.
యూట్యూబర్ అయిపోయిండు.
అయిపోయినా యూట్యూబర్ అయిపోయినా. గైస్ ఇప్పుడైతే చూస్తుంది మేము, ఇగో మా తమ్ముడు. ఇది సాగర్ బే జ్యువెలర్స్, మన షాప్ ఇది కూడా.
అంటే అన్న 7 వారాలు నగలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి తీసుకో.
అప్పుడు చెప్తే తెప్పిస్తుండే.
నగలు మీకు ఆర్డర్ మీద చేసేస్తామండి. ఈ మధ్యలో మీరు చెప్పండి, ఎవరైనా ఫీమేల్స్ అంతా హెవీ జ్యువెలరీ ఎవరు వేసుకుంటున్నారు? ఎవరు వేసుకున్నారు మేము
ఆహా, లేదు, మా హస్బెండ్ ఏది కావాలంటే అది కొనుక్కో అన్నాడు. 7 వారాల నగలు ఏమన్నా ఉంటే
అట్లా నా 7 వారాలు కావాలంటే
పొద్దున చెప్తే నేను తెప్పిస్తున్నా, అది కూడా ఉన్నాయి.
చెప్పాలి కదా మరి.
నువ్వే వచ్చినావు అని చెప్పేసి చెప్పలేదురా, నువ్వే ఇంత పెద్ద గోల్డ్ కదా.
తెప్పిస్తారండి. ఎందుకు పరేషాన్ అవుతారు? 7 వారాల్లో జరుగుతున్నారు కదా. ప్రతి ఒక్క దినం కొత్త కొత్త నగలు ఇచ్చేస్తారు.
365 డేసా?
ఓకేనా, ఇప్పుడు నీకు ఏది నచ్చితే అది తీసుకో. ఇంకా డిజైన్స్ కూడా వస్తున్నాయి. ఇది మనది గోల్డ్ షాప్, ఓకేనా?
ఏం చేస్తున్నావు ఇప్పుడు? మీ మమ్మీకి పంపిస్తున్నావు? బాగుందా?
అంటే ఇది ఫైనల్ కాదు, ఇది జస్ట్ తక్కువ ఉంది, ఎక్కువ కావాలని చెప్పేసి మళ్ళీ క్యాటలాగ్ కూడా చూస్తున్నాం. ఇది చూడు, ఇది బాగుంది.
This is catalogue.
हल्का ही है, तो क्या वो
బాగుంది అది కూడా.
సో గైస్, మేము రోజు ఏమని మాటిచ్చాడంటే వీక్లీ వన్స్ ఒక రింగ్ కొనిస్తా అంటుండు నవీన్.
అబ్బా,
నేను వద్దు వద్దు అని ఎంత చెప్తున్నా కానీ నా బంగారంకి బంగారం
నీ కళ్ళల్లో ఆనందం వస్తుందంటే నేనెన్నెన్నో యుద్ధాలు
అని చెప్పి అడుగుతున్నాడు. అండ్ ఇప్పుడు అక్కడ ఉన్నాయి కమ్మలు.
रुपए को 30 पैसे कमाई
ఆమెకి అది నచ్చింది గైస్, ఇది నచ్చింది ఆమెకి.
నచ్చలేదు, నచ్చలేదు. జస్ట్ చూసిన అంత బుడ్డగా ఉంది ఏంది నెక్లెస్ అని చెప్పి చూసిన అంతే.
ऐसा पता है बाजिया जो बता के गए ना आप, वही है ना?
నాకు పెద్ద పెద్ద హారాలు నచ్చుతాయి.
ఈ క్యాటలాగ్స్ అన్నీ సరిపోలే అని చెప్పేసి ఇంకో క్యాటలాగ్ వచ్చింది.
ఇగో మా డాడీ కోసం అని తీసి పెట్టా ఇది పెళ్ళికి, ఓకేనా?
Okay, nice.
నేను ఇప్పుడు కొనియాలి అన్నీ.
So finally what is your feeling? నువ్వు అనుకున్న
ఇంకా నాకు ఇంకా చేతులు ఉంటే బాగుండు, ఎంగేజ్మెంట్ రెండు రెండు సార్లు వేసుకుంటే బాగుండు అని అనిపిస్తుంది.
బాగుందా, నచ్చిందా?
ఏ జన్మకైనా ఉంటాను నీ.
యాక్చువల్గా మళ్ళీ చేపిస్తున్నాం, అందుకే నచ్చింది. నాకు నచ్చిన డిజైన్ చేయించుకుంటున్నాను. సో అట్లా అనమాట. సో గైస్, ఇంకొక విషయం ఏంటంటే, ఇంకొక విషయం ఏంటి అంటే, అందరూ అక్క ఏం చేస్తున్నావు, తిన్నావా లేదా అని చెప్పి నాకు కాల్స్ ఇస్తున్నారు.
గట్టిగా గట్టిగా కొంచెం.
అవి వద్దు, క్రీమ్ కావాలనుకుంటేనే కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి ప్లీజ్. కొంచెం మీరు కూడా అర్థం చేసుకోండి మమ్మల్ని. ఇంకా అంతే, అంతకంటే ఏం చెప్పలేను. And thank you so much. And నాకు సర్ప్రైజ్ నచ్చింది.
అండ్ ఫైనల్గా మాకు ఇంత మంచి బడ్జెట్లో రావడానికి కారణం గౌరీ. ఇగో ఈయననే మాకు ఇంత మంచి బడ్జెట్లోకి రాని కారణం. Thank you Gauri. So ఇంకేమన్నా
నెక్స్ట్ నాకు అన్ని తాళి చైన్ ఇవన్నీ, నెక్స్ట్ నాకు అవన్నీ తాళి చైన్, ఇంకో వంకు, గాజులు, వడ్డానం.
గట్టిగా
సో గైస్ ఏం లేదు ఇంకా అంతేనా వీడియో నువ్వు తీసావు అసలుకి?
తీసిన
సో గైస్ ఈ వీడియో ఎంతసేపు వస్తుందో నాకు తెలియదు, ఇంకా బయటికి వెళ్ళి తింటాం కదా, అది కూడా నేను ఇన్వాల్వ్ చేస్తాను. సో రింగ్ అయిపోయింది. నవీన్కి నేను కొనియాల్సిన రింగ్ ఆ రోజు నేను వీడియో తీస్తాను.
గైస్, ఎలా తాగుతుంది చూడండి సూప్.
ఇలా తాకుండా ఇలా తాగుతారా? అలానే తాగుతారు.
Psycho fellows.
So guys ఇగో అప్పుడెప్పుడో వీడియో చేసినామా, ఫుడ్ కోసం నన్ను ఎట్లా తిప్పిండంటే ఈయనకి ఎట్లా తెలుసా, 5 స్టార్స్ ఉండాలి. నాకేమో ఆకలి వేసిందనుకో ఆడనే తినాలి. సో ఈయనకేమో అన్నీ 5 స్టార్స్ రేటింగ్ ఉంటేనే పోతాడు అక్కడికి. నన్ను దాదాపుగా 1.5 hour తిప్పిండు ఫుడ్ కోసం.
లే 1.5 అవర్ కాలేదు.
ఇక్కడ బాగుంటుంది అక్కడ బాగుంటుంది.
లే 1.5 అవర్ కాలే, 1 hour 28 minutes అయింది.
ఇవి కొంచెం తగ్గించుకొని ఫుడ్ మీద పెడితే బాగుంటుంది. సో నేను తీసుకుంటాను కెమెరా, నవీన్ ఏదో చెప్తా అన్నాడు, చెప్తావా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తాను. సో గైస్, మ్యాటర్ ఏంటంటే ఆకలి వేస్తుంది, వీళ్ళేమో ఇంతసేపు చేస్తున్నారు. ఆకలి ఆకలి అయి సూప్ తాగుతున్నా. సో ఈ ఆకల్లో ఏంటంటే నాకు గుర్తొచ్చింది, మేమిద్దరం ఇట్లానే కూర్చొని మాట్లాడుకుంటున్నాము. ఇంత అనుకున్నది అనుకున్నట్టుగా అయిపోతున్నాయి మన లైఫ్లో, అంత ఈజీగా ఇంత డైమండ్ నాకు వచ్చింది
నన్ను వెతికిన తగు జత నువ్వేనని.
అని అంటున్నాడు అప్పటి నుంచి. నువ్వేంటి నేనేంటి, నేను ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చినా, నిన్ను లైఫ్ పార్ట్నర్ చేసుకుంటున్నా అన్నీ ఒక కలలాగా ఉంది అని చెప్పేసి అన్నాడు. సో దానికి కారణం ఈయనకి ఎవరున్నారో నాకు తెలుసు, నేనైతే చెప్తున్నా. Thank you so much guys. Junnu అంతే.
అబ్బో సిగ్గు బాగుందే, ఎర్ర బుగ్గ బాగుందే, బుగ్గ సొట్ట.
తర్వాత ఆయన చెప్తుంటాడంట వాళ్ళ చెల్లి గురించి.
అండ్ వాళ్ళ గురించి నేను చాలాసార్లు చెప్దామని అనుకున్నా, పట్టుకో.
ఏమో అమ్మో పట్టుకోవాలంట.
సో పర్ఫెక్ట్ టైం గురించి వెయిట్ చేస్తున్నా. వాళ్ళిద్దరి గురించి చెప్పాలని నాకుండే. యాక్చువల్లీ జున్ను మా చెల్లి,
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను.
సోనుగాడు మీకు అందరికి తెలుసు, జున్ను మీ అందరికి తెలుసు. వాళ్ళు నా జున్ను టీంకి రాకముందు నుంచి 2017-18 నుంచే నాకు తెలుసు. సోనుగాడు కూడా అంతే. సో జున్ను సోను అనే గోల్డ్ లేకపోతే నాకు ఈ డైమండ్ దొరకకపోతుండే.
నా కోసం దిగొచ్చిన దేవత, నీ కోసం నేనెంత.
నేనే గైస్, నేనే.
సో బ్లష్ అవుతుంది తను, ఎక్స్ప్రెషన్స్ క్యాప్చర్ చేయలేకపోతున్నాను నేను. So thank you so much Junnu, Sonu and all SR team. And Mounika అక్క కూడా హెల్ప్ చేసింది కొంచెం మాకు. అసలు మాకు లవ్ అనేది లేకుంటుండే, ఆమెనే క్రియేట్ చేసింది.
ఏ నవీన్ చూస్తుండు, నవీన్ అందరినీ బేసిక్గా నవీన్ అందరినీ సిస్టర్ చెల్లె అక్క అనే పిలుస్తాడు. రాగానే నన్ను చెయ్యి అనేసి అన్నాడు.
సో అదృష్టం చేసుకుంది జై.
అబ్బా అని అన్నాడు. అనగానే ఇక మౌనిక ఉంటుందా, ఈమె ఒక్క చోట ఉండదు, ఎందుకు మా అందరినీ సిస్టర్ అంటే నిన్ను ఎందుకు ఒక్కదాన్ని అన్నాడు ఇది అదని చెప్పి ఊకే అటు ఇటు చేసేసి ఇక కల్పనకి ట్రై చేసింది.
So whatever it may be, లేదు అందుకు కాదు కానీ ఉంది ప్రేమ ఉంది, ఓకేనా?
అందుకు లవ్ చేసినావా అంటే నీకు ఫస్ట్ నుంచి ఉందన్నమాట.
అగ్రి అవుతున్నా, అగ్రి అయినా ఓకే, అన్నింటికి అగ్రి అయినా ఓకేనా?
కన్నేసినావా?
వెంటనే Engegment అవుతుంది ఇక.
ఇగో ఇప్పుడు ఏం చేసినా అక్కడ ఇంకా ఏం లేదు. సో you locked ray, you locked.
I know ray.
మొహం మంచిగా పెట్టు, ఎందుకు ఎవరన్నా చూసే చూసే ప్రజలు ఏమనుకుంటారు.
So finally చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ మీ అందరు కూడా సబ్స్క్రైబర్స్ అందరు కూడా మాకు చాలా ఇట్లా ఎక్కువ లవ్ ఇచ్చినారు. Thank you so much.
ఎందుకంటే ఈరోజు మా వీడియోస్ పోతున్నాయి, ఇంకా మంచి వ్యూస్ వస్తున్నాయి, నలుగురికి తెలిసినాము అంటే మీరు లేనిది you're not. So thank you so much subscribers, మీరు కూడా అండ్ మాకు ఇలానే సపోర్ట్ చేయండి. Thank you so much. ఏమైంది తింటా తింటా అన్నావు కదా, ఎక్కడ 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 అయిపోలేదేంటి?
నేను ఎక్కువ తినను గైస్, కొంచెం చిన్న పొట్ట కదా.
ఇది చిన్న పొట్టనా? ఇటు చూడు, చీతి కొంచెం చిన్న పొట్టనంట. చూడండి గైస్ ఎట్లా తిన్నా చూడండి గైస్, చూడండి. నాకు పెట్టగో మళ్ళా అరగాలని ఇది ఒకటి.
లేదు, నేను కొంచెం తిన్నా, ఆయన తిన్నాడు, అక్కడ పెట్టమంటే పెట్టిన.
అబ్బా అసలు నాన్ వెజ్ తింటానా నేను?
బా. సో గైస్ ఇంకా లాగొద్దు మనము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to Gulli Poris Reviews. And రేపటి నుంచి నా మ్యారేజ్ సీరీస్ సీజన్ అంటున్నా, మ్యారేజ్ సిరీస్ పార్ట్స్ మీదుగా మీకు దూసుకొచ్చేస్తాయి అన్నమాట. మీరు చూసినా చూడకపోయినా రోజు వేసి టార్చర్ చేస్తా. So thank you guys.
లే సబ్స్క్రైబర్కి మనం అంటే ప్రేమ, మనం పెడితే వాళ్ళు చూస్తారు definitely.
Okay guys, thank you guys. So guys at last మేము వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడు ఎంత ట్రాఫిక్ ఉందో. ఇక్కడ పాపం మా కారు వెనక్కి పడిపోతుంది. ఇంత ముందు ఉండిపోయారు ఇక్కడ కదా నాన్న.
भैया थोड़ा उतार दो ना, थोड़ा उतार दिए तो वेट कम होता, आप आगे चले आ सकते हैं।
అయ్యో అది జారిపోతుంది గాయస్ కారు. ఏందన్నా ఇట్లున్నాయి ఈ రోడ్లు? అమ్మ చూడు. హ్యాపీయా? హ్యాపీయా నాన్న?
మస్తు హ్యాపీ.
ఏందన్నా ఇంతగానం జనాలు ఉన్నారు?
ఇవి నీకు కొత్తగా, జనాలు మీకు కొత్తగా, ఈ రోడ్లు నీకు కొత్తగా, నాకు చిన్నప్పటి నుంచి రెబల్.
అవునా?
మా ఏరియా చూసినావా ఎట్లుంది?
ఫర్ the first ఇది నవీన్ వాళ్ళ area. For the first time నేను వచ్చినా కానీ వాళ్ళ ఇల్లు కూడా నాకు తెలియదు కదా.
అస్సలు తెలియదు. చూపియా, నువ్వు మా ఇంటికి రావద్దు, మన ఇంటికి పోదాం మనం direct.
Okay guys, we are moving, పోతున్నాము ఇప్పుడు డైరెక్ట్ అక్కడికి వెళ్తాము. ఎందుకంటే ఇంకో సర్ప్రైజ్ ఉంది మీ అందరికి, అంతేనా?
అది మంచి సర్ప్రైజ్, మీ అందరు హ్యాపీగా ఫీల్ అయ్యే సర్ప్రైజ్ అది.